హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే చికెన్ వేపుడు చేయబోతున్నానండి. ఈ చికెన్ వేపుడు ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే తయారు చేసుకోవచ్చు, చాలా టేస్టీగా. ఈ చికెన్ వేపుడు చేయడం కోసం హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ప్యాన్లో రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఈ చికెన్ వేపుడికి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, రెండు పచ్చిమిర్చి ఈ విధంగా చీల్చి వేసుకొని ఆనియన్ అంతా లైట్గా కలర్ మారేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆయిల్లోనే ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. చికెన్ అంతా కొద్దిగా కలర్ మారుతుంది ఇలా ఫ్రై చేయడం వల్ల. ఇలా ఫ్రై చేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, చికెన్లో ఉండే వాటర్ అంతా మంచిగా రిలీజ్ అయిపోయింది. ఒకసారి అంతా కలుపుకొని ఇందులో పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి మరో ఐదు నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత మూత తీసాను. బాగా కుక్ అయిపోయి మంచిగా ఆయిల్ వాటర్ అంతా మంచిగా రిలీజ్ అయిపోయిందండి. ఇందులో వన్ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ కారం అంతా చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా మంచిగా కలిపి మూత పెట్టి పది నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఉడికించుకోవాలండి. ఈ చికెన్ ఉడికేలోపు మనం మసాలా కొంచెం ప్రిపేర్ చేసుకుందామండి. చికెన్కి మిక్సీ జార్ తీసుకుని రెండు ఏలకలు, రెండు ఇంచుల దాల్చిన చెక్క, రెండు మరాఠీ మొగ్గ, ఒక పెద్ద ఏలక, నాలుగు లవంగం, ఒక బిర్యానీ ఆకు, ఒక స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ మిరియాలు, మూడు ఎండుమిర్చి, వన్ స్పూన్ ధనియాలు వేసుకొని ఈ మసాలా అంతా కోర్సుగా పౌడర్ చేసుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా పౌడర్ చేసి పెట్టుకోవాలి. చూడండి, పది నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. చికెన్ అంతా మంచిగా కుక్ అయిపోయింది, మెత్తగా ఉడికిపోయిందండి. ఇందులో మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా వేసుకోవాలండి. ఇందులో కొద్దిగా కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకొని రెండు నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా అంతా ఫ్రై చేసుకుంటే మన చికెన్ వేపుడు రెడీ. ఈ చికెన్ వేపుడు వేడి వేడి రైస్లో తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా ఈజీగాను టేస్టీగాను ఈ చికెన్ వేపుడు తయారైపోయిందండి. ఈ చికెన్ వేపుడు రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ససీస్ క్యూజైన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.